మంది ఫ్రీ వాళ్ళు ఉన్నారా? ఎంతమంది దీంట్లో ఉన్నారు?
Free ticket.
అంతే.
లేడీస్ మొత్తం
పని మీద వెళ్తున్నారు?
మేము బందర్ హాస్పిటల్కి వస్తున్నాం.
ఎంత ఫ్రీ టికెట్?
40 రూపాయలు ఉంది సార్ యాక్చువల్గా టికెట్ ధర. ప్రభుత్వ రాయితీ 40 రూపాయలు, చెల్లించవలసింది జీరో. అంటే ఆమెకు 40 రూపాయలు బెనిఫిట్ అయిందని చెప్పి ఎప్పటికప్పుడు తెలిసిపోతుంది.
మచిలీపట్నంలో
ఆధార్ కార్డు ఏదైనా చూపించేసి.
ఈ టికెట్ ఇవ్వండి.
టికెట్ కొట్టండి సార్.
అదే ఈ సార్.
ఇప్పుడు మీకు
ఓకే, కట్ చేసి ఇవ్వండి.
ఇప్పుడు జెంట్స్ మాత్రం టికెట్.
అమ్మ.
ఎంతమంది ఉన్నారు?
45 సార్.
45 మంది ఫ్రీ.
ఐదు జెంట్స్ ఉన్నారు.
సరే, ఫస్ట్ ఆవిడకి అమ్మకి.
వేరే వాళ్ళు.
మీరు ఇవ్వండి సార్.
ఎట్లుందమ్మా సౌకర్యం? ఎట్లుంది?
సౌకర్యం బాగానే ఉందండి.
బాగానే ఉందా?
మంచిగా ఉంది.
40 40 మీకు బంటుమిల్లి నుంచి మచిలీపట్నం?
40 రూపాయలు.
మళ్ళా రిటర్న్ 40.
అన్ని 80 రూపీస్ కన్సెషన్ ఇవ్వండి.
మీకుందా టికెట్? లేదు.
Free ticket. ఇంకా చిన్నపిల్లలకు కూడా ఇచ్చారు, చాలా హ్యాపీగా.
మనం ఇచ్చిన హామీ విత్ ఇన్ the జిల్లానే అమ్మా. యాక్చువల్ గా మనం ఆ రోజు ఇచ్చింది. కానీ మన ప్రభుత్వం ఏంటంటే మహిళలందరికీ కూడా మంచి చేయాలన్న లక్ష్యంతో రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మీరు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు.
తిరుపతి కూడా పోయి రావచ్చు.